హలో అండి, అందరికీ నమస్కారం. నీ మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయే వంట వచ్చేసి చేపల పులుసు అండి. చేపల పులుసు ఎలా చేయాలో మనం ఒక్కసారి ఈ వీడియోలో చూసేద్దామా అండి. ఈ చేపలు వచ్చేసి జూలరీ డ్యామ్ నుంచి తీసుకొచ్చామండి. ఈ డ్యామ్ అనేది మా ఊరు పక్కలే ఉంటుంది. ఈ చేపలు అనేది మా బావగారు అనేది క్లీన్ చేసి ఇస్తున్నాడండి. ఈ చేపలు మరి ఒకసారి కడుక్కొని మనం లెమన్ జ్యూస్ అనేది ఈ చేప ముక్కలకి పట్టిస్తున్నామండి. కల్లుప్పు కూడా యాడ్ చేస్తున్నామండి. తగినంత కారం కూడా వేసుకొని ఈ మూడు కలిసేలాగా మనం ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఎందుకు అంటే ఈ చేప ముక్కలు చప్పదనం లేకుండా కర్రీ ఎంతో టేస్టీ రావాలి అని మనం ముందుకు మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా కలిపి పెట్టుకోవాలండి. కర్రీ అనేది ఎంతో టేస్టీగా వస్తుంది. ఈ చేపల పులుసు కోసం మసాలా అనేది తయారు చేసుకుంటున్నామండి. ఒక స్పూన్ వచ్చేసి మెంతులు తీసుకుంటున్నాము. ఇది దోరగా అనేది మనం ఫ్రై చేసుకోవాలండి. మరొక స్పూన్ వచ్చేసి మనం జీలకర్ర అనేది యాడ్ చేస్తున్నామండి. ఈ జీలకర్ర కూడా మంచిగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఈ చేపల పులుసులో ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు కూడా వేసుకొని మంచిగా మూడు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మరి మళ్ళీ బండి పెట్టుకొని ఒక పెద్ద సైజ్ అంత ఆనియన్ కట్ చేసుకొని ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసుకొని ఇది మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు టమాటా కూడా వేసుకొని మంచిగా అనేది ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. తొందరగా మగ్గాలంటే మనం ఒక టెన్ మినిట్స్ దాకా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఒక టూ స్పూన్స్ అంతా కొబ్బరి పొడి అనేది మనం యాడ్ చేస్తున్నాం. మంచిగా కలిసేలాగా మనం ఒకసారి కలుపుకోవాలండి. అల్లం పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కూడా మెంతులు కూడా పొడి చేసుకొని పెట్టుకోవాలండి. మనం ఆనియన్ టమాటా అనేది కూడా మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రెష్గానే చేసుకుంటే కర్రీ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది.
ఒక ఎరుపుపాటి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఈ చేపల పులుసు వచ్చేసి మా వదినమ్మ చేస్తుంది. ఒక చిన్న ఆనియన్ అనేది కట్ చేసుకొని ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు దాకా పచ్చిమిర్చి తీసుకుంటున్నామండి. అది లైట్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకుంటే చాలు. మూడు స్పూన్స్ దాకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది వేస్తున్నాము. ఇవన్నీ ఫ్రెష్గానే చేసుకుంటే కర్రీ అంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. కరివేపాకు తగినంత తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేలాగా మంచిగా మనం కలుపుకోవాలి ఆయిల్లో. తగినంత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చేపల పులుసు వచ్చేసి ఎంతో టేస్టీగా వచ్చిందండి. మనం టమాటా ఆనియన్ పేస్ట్ కూడా దీంట్లో వేసుకుంటున్నాము ఆయిల్లో. మంచిగా అడుగు పట్టకుండా మనం మంచిగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మా వదినమ్మ చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తగినంత కారం తీసుకోవాలి. నాన్ వెజ్కి కారం అనేది ఎక్కువనే పడుతుంది కదా ఫ్రెండ్స్. మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్ అంతా మనం ధనియాల పొడి తీసుకుంటున్నాము. మంచిగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్లో. కల్లుప్పు అనేది ఒక హాఫ్ స్పూన్ అంతా తీసుకుంటున్నాం. ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టిన దాంట్లో కొంచెం అనేది యాడ్ చేసు చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. దీంట్లో దీంట్లో చూసుకొని వేసుకోవాలి. చింతపండు గుజ్జు అనేది యాడ్ చేస్తుంది మా వదినమ్మ. ఈ చింతపండు పులుసు వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చేపలు వచ్చేసి ఒక ఫోర్ కేజీస్ అనేది ఉంటుంది. మనం చేపలు అనేది యాడ్ చేసుకుంటున్నాం ఇందులో. మనం హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకున్నవి చేపలు అనేది ఇందులో వేసుకుంటే మనం చేప ముక్క అనేది ఎక్కడ చప్పదనం అనేది రాదు అండి. అందుకే ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఎక్కడ ముక్క ఎరగకుండా స్లోగా అనేది ఇలా కలుపుకోవాలండి. లైట్గా ఇలా గడతతో ఇలా కలుపుతూ ఉంటే ఎక్కడ చేప ముక్క అనేది ఇరిగదండి. మనం మిక్సీ పట్టుకున్న ధనియాలు, మెంతులు, ఆవాల పొడి అనేది దీంట్లో యాడ్ చేస్తున్నామండి.
ఎంత మంచిగా స్మెల్ వచ్చేస్తుందండి ఇది పౌడర్ వేయంగానే. ఈ చేపల పులుసు కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా మా వదినమ్మ చేస్తుంది కదా, ఇంకా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయ చేయండి. ఇలా ఒకసారి బట్టతోటి గిన్నెను పట్టుకొని ఇలా ఒక్కసారి లైట్గా కలిపి ఉంచుకోవాలండి. మనం గంట అనేది ఎక్కడ పెట్టొద్దండి, ముక్క అనేది ఇడిగిపోతుంది. ఎంత మంచిగా కనిపిస్తుంది కదండి. ఫైనల్గా మనం కొత్తిమీర అనేది మనం ఈ విధంగా వేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు is ready అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you. Bye bye.